Hello friends, welcome to my channel. Nenu mi ammulu. అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్? మేమైతే మంచిగా ఉన్నాం. సో అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఈరోజు ఏంటంటే మేమైతే బల్కంపేటకు పోతున్నాం. అందుకే మేమైతే రెడీ అయినాం. బల్కంపేటకి ఎందుకు పోతున్నాం అంటే మా ఫ్రెండ్ బాలు వాళ్ళు అయితే ఎప్పుడైనా ప్రతి ఆషాఢంలో బోనాలు చేస్తారు. సో ఈరోజు ట్యూస్డే కాబట్టి ఈరోజు అయితే బల్కంపేట ఎల్లమ్మకైతే బోనాలు చేస్తారు. అందుకే అందరం కలిసి అయితే వెళ్తున్నాం. మేమైతే రెడీ అయిపోయినాము. ఇక పాపం మా Ammulu అయితే వస్తలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఇక చూడు పడుకుంది పాపం. Ammulu హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్,
అమ్ములకైతే ఫుల్ జలుబు అయింది, ఫుల్ హెడేక్ వస్తుందంట. అందుకే ఇక Ammulu అయితే, ఎందుకంటే ఇవాళ ట్యూస్డే కాబట్టి మంది బాగానే ఉంటారు. ఇక ఆ లైన్లో నిల్చునేంత ఓపిక ఉండదు, నాకైతే హెడేక్ వస్తుంది, ఓపిక అయితే లేదు మమ్మీ మీరు వెళ్ళి రండి, నేనైతే ఇంట్లోనే ఉంటా అనేసి అయితే ఇంట్లోనే ఉంది. ఒకవేళ వాళ్ళ డాడీ తొందరగా వస్తే వాళ్ళ డాడీ తోటి అయితే సాయంత్రం వస్తుంది. ఇప్పుడు మేము ఇక్కడనే టైం అయితే 11:30 అవుతుంది. పోయేసరికి పోయి బోనం గిట్లా చేసుకొని దర్శనం చేసుకునేసరికి అయితే వంటలు గిన్నె అయ్యేసరికి ఎట్లాగో 3-4 అవుతుంది. ఇక ఒకవేళ వాళ్ళ డాడీ తొందరగా వస్తే Ammulu తీసుకొని అయితే రమ్మని చెప్తున్నా. వస్తావా Ammulu డాడీ వచ్చినాక? వస్తావా? సరే, వచ్చేసరికి అయితే స్నానం చేసుకొని రెడీగా ఉండు, డాడీ రాగానే వచ్చేసేది. సో ఫ్రెండ్స్ ఇక ఇప్పటికే ఫోన్లు అయితే చేస్తారు, మేమైతే బయలుదేరుతున్నాం.
తినం.
ఇక మా బుడ్డిది మా హాని నేనైతే సేమ్ మ్యాచింగ్ మ్యాచింగ్ అయితే వేసుకున్నాం.
పావులు.
Bye bye Ammulu, purse తీసుకున్నా, bye.
Bye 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 bye.
So friends పాపం మా Ammulu ఒక్కదాన్ని వదిలిపెట్టి అయితే పోతున్నా. నాకైతే కొంచెం సగం ఇటు ఉంది మనసు, సగం అయితే అటు ఉంది.
First time
ఒక్కదాన్ని వదిలిపెట్టి పోతున్నా అని అయితే మనసు ఇంట్లో ఉంది. మళ్ళీ పోవాలి, అందరు పోతురు కదా మేము పోకపోతే ఎట్లుంటుందని అటు ఉన్నది.
అర్థం. నాకు ఇప్పటికే ఓపిక లేదు, మొన్నటి నుంచి కాళ్ళు కాళ్ళు గుంజుతున్నాయి, నాకు ఓపిక కూడా లేదు.
సరదాయి బాగా కాలు చేతులు గుంజుతుంది. ఇక నిల్చున్నంత ఓపిక లేదని అయితే ఆపేసినాం. మేము దర్శనం చేసుకొని వంటలు అయ్యేసరికి అయితే వచ్చేసేయరు. డాడీ నువ్వైతే డాడీ వస్తే ఫోన్ చేస్తాను డాడీ.
జల్దీ నడు.
బాయ్ Ammulu, బాయ్ చెప్పు.
బాయ్
బాయ్ బాయ్ ఫ్రెండ్స్, ఓకేనా? మేమైతే బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. మేము ఇప్పుడే బల్కంపేటకి అయితే వచ్చేసినాము. ఇప్పుడే కార్ అయితే దిగి అక్కడ అయితే పార్కింగ్ చేసినాము. ఆ గుడి దగ్గరికి అయితే అందరం వెళ్తున్నాం. చూడండి ఫ్రెండ్స్ ఎంతమంది వెళ్తాం మా గ్యాంగ్. పిల్లలు అయితే ముందుకు వెళ్తుర్రు. ఒక కార్లో 17 మంది వచ్చినాం ఫ్రెండ్స్. చూడండి ఒకరి మీద ఒకరు కూర్చొని. ఇగో నా మీదనైతే ఈ బక్కది కూర్చుంది. ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసరికి మా మోకాలు చూడు ఎట్లయినాయో.
అంతమంది కూర్చున్నాం మరి ఇక.
ఇక మా వాళ్ళు అయితే పెళ్లి నడక నడుస్తుర్రు. అయ్యి చెప్పుర్రు అందరూ.
Hi friend.
Hi friends, ఇప్పుడైతే అన్నం వేస్తున్నాం.
మా అత్త అయితే చికెన్ కడుగుతుంది చూడండి ఫ్రెండ్.
తింటువా?
తింటాం.
Leg piece. Friends ఇక్కడైతే బోనాలు తయారవుతున్నాయి. మీ బోనాలు తయారయ్యేలోపు మా వంటలు అయ్యేటట్టున్నాయి మళ్ళా.
ఇది కలుపు.
ఇప్పుడైతే అక్కడైతే అన్నం అవుతుంది, ఇక్కడైతే చికెన్ కలుపుతున్నాము. అన్నం కాగానే డైరెక్ట్ చికెన్ పొయ్యి మీద వేసేస్తాము ఇక.
ఏం చేస్తున్నారు అన్న? ఫ్రెండ్స్ అందరు ఫోన్ చూస్తుంది, మొక్క తప్ప. ఏమే ఫోన్ చేస్తుంది, ఏమే ఫోన్ చేస్తుంది, ఏమే ఫోన్ చేస్తుంది ఆయన ఆడుకుంటుండు. వీళ్ళిద్దరు కూడా ఆడుతుర్రు. నేను గేమ్ ఆడుతున్నా.
ఇగో మాని చూడండి ఫ్రెండ్స్, పోతరాజులను చూసి భయపడుతుంది.
భయపడుతుంది.
పోతరాజుని చూస్తే భయపడుతుంది అని.
ఇద్దరు పోయిర్రు ఇక్కడ నుంచి పోతారు కదా, అందుకే భయపడుతుంది.
అని మా వరుణ్ గారి కన్నా ఇది ఉన్నావు కదా, మా వరుణ్ గారు భయపడాడు. ఎవరంటారు? నిజంగా మంచిగా ఇచ్చింది మరి. చాలాసేపు సతాయించి ఇంట్లో పోగానే బాగా ఇచ్చింది మొన్న మేక. అటు పోతరాజు ఇటు కోడి. నడవాలి, అట్లా పోవద్దు.
ఉంది.
చాలా బాగానే పెట్టినావు అనికి. ఎన్ని నామాలు అని ఒకసారి లెక్క పెడతా. 1 2 3 4, ఇంకొకటి ఆ లోపల పెడక పెట్టుకు 5 అవుతాయి.
1 2 కుంకుమ ఒకటి వస్తుంది.
బాగానే హనీ పింక్ కలర్.
దర్శనానికి ఒకసారి లైన్ మ్యాచ్ టాటా కలుస్తే ఎట్లా మళ్ళీ బల్కంపేటలో?
మీ మమ్మీ నువ్వు మ్యాచింగా?
ఫ్రెండ్స్ చూడండి ఎంత మంది ఉండ్రో.
ఈరోజు ట్యూస్డే కాబట్టి ఫుల్ మంది. నన్ను కాదేనా ఇట్లా తీసిరేవు నా మమ్మీ చెప్పాను.
ఫ్రెండ్స్ ఇప్పుడే దర్శనం చేసుకుని అయితే వచ్చినాము. ఇక ఇప్పటికే 4 అవుతుంది టైం అయితే. ఇక అందరికీ అయితే ఆకలి అవుతుంది. మేమైతే అటు ఇటు ఇంత తినొచ్చినాము. అక్కడైతే ఒక పొద్దాము ఉన్నది, పాపం బేవర్స్ అయిపోయింది. అక్కడ ముఖాలకి ఇట్లా పెట్టాను, అంత బేవర్స్ అయింది పాపం. ఎందుకంటే 4 అవుతుంది కదా.
ఫ్రెండ్స్ ఇప్పుడే మా Ammulu అయితే వచ్చేసింది. ఇంతసేపు మా Ammulu లేని వెళ్తే అయితే కనిపించింది మాకైతే. ఎంతైనా Ammulu ఉంటేనే మాకైతే మంచి అనిపిస్తుంది. సో పాపం చేత కాకుంటున్నది అనేసి తీసుకురాలే పొద్దున. అందుకే వాళ్ళ డాడీ వచ్చిన తర్వాత వాళ్ళ డాడీ వస్తా అని చెప్పిన కదా. ఇక ఇప్పుడైతే వచ్చేసి టైం వచ్చేసి 4:30 అవుతుంది. Ammulu అయితే చెప్పు Ammulu.
వచ్చేసేయ్, వాళ్ళందరూ తింటురు, నువ్వే దా, టైంకి వచ్చినావు దమ్మా. అదేటి
ప్రేమ ఉన్న వాళ్ళు తినేటప్పుడు వస్తారు.
అంతేనా?
కోపం ఉన్న వాళ్ళు నిద్ర పోయేటప్పుడు.
ఎవరికి అత్త మీద ప్రేమనా లేకపోతే అంతేనా?
నా కోడలికి ఎప్పుడు నా మీదనే ఉంటుంది.
దా గాయత్రి, మీ ఫ్రెండ్ రాకముందు కదా తింటున్నావు. ఎవరు ఎవరు? అందుకే అగోంది
సర్దేని బాగా బెంగ పెట్టుకుని కోడల మీద.
అత్త కోడలికి ఇద్దరికి ఒకసారి అయింది, ఇద్దరు మొఖాలు పీకపోయినాయి పాపం.
అత్త కోడలు అంటే గట్లనే ఉండాలి మళ్ళా.
అంతే అంతే.
బార్బీ సెట్ ఎన్ని తీసుకోలే నువ్వు? ఏం చేసుకుంటావు బార్బీ?
ఏమద్దు.
బార్బీ ఏం చేసుకుంటావు? ఎన్ని తీసుకున్నావు?
ఏం చూస్తున్నా?
కావాలమ్మా బ్యాగులు కావాలా?
అమ్మో,
బాలు, ఏ అశు, బ్యాగులు కావాలమ్మా బ్యాగులు. సెలక్షన్ అయిపోయి ఫ్రెండ్స్, ఇంకా బార్బీ సెట్ కావాలంటే ఆల్రెడీ బార్బీ సెట్ ఉంది, సార్ తీసుకుంటాం.
100 రూపీస్ అంట, తీసుకో. బ్లాక్ వద్దు, వైట్ తీసుకో.
ఫ్రెండ్స్ ఇక అయిపోయింది షాపింగ్, ఇక మేమైతే వెళ్ళిపోతున్నాము.
మరి నేను తీసుకోవద్దా?
అయ్యా నువ్వు ఏం తీసుకుంటావురా? చాలు 200 ఇది ఒకటి, ఇది ఇస్తే అవి రెండు వస్తాయి మళ్ళా కదా. వేస్టే కదరా ఇది, 4 రోజులు ఆడుకోవచ్చు అంతే దీంతో.
జాను వేరే వచ్చింది.
ఏడుంది బార్బీ?